కష్టాలు లేని జీవితం ఉండదు. మెగా డాటర్ నిహారిక లైఫ్లోనూ కష్టాలు ఉన్నాయి. ఎంతో అపురూపంగా పెరిగిన నిహారిక పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకుంది. రెండు వేల ఇరవైలో చైతన్య జొన్నలగడ్డను పెళ్లాడింది. కానీ ఆ తర్వాతే పరిస్థితులు తలకిందులయ్యాయి. నెమ్మదిగా వారిద్దరి మధ్య గొడవలు, దూరం, భేదాభిప్రాయాలు మొదలయ్యాయి. దీనితో రెండు వేల ఇరవై మూడులో నిహారిక, చైతన్య విడాకులు తీసుకున్నారు. తాజాగా ఈ విషయం గురించి Nagababu ఓ ఇంటర్వ్యూలో స్పందించాడు. నిహారిక, నేను ఎక్కువ మాట్లాడుకుంటాం. పిల్లల కెరియర్ విషయంలో నేను తలదూర్చను. నా పిల్లల హిట్, ఫ్లాప్ గురించి నాకవసరం లేదు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. సంతోషంగా ఉంటే అది నాకు తృప్తి. వాళ్ళు ఆనందంగా లేకపోతే ఎన్ని కోట్లున్నా వృథానే. వరుణ్, లావణ్యలు పెళ్లి చేసుకుంటానని నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఆమెతో నువ్వు సంతోషంగా ఉంటావా? భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు కదా అన్నాను. లేదు హ్యాపీగా ఉంటాం అని బదులిచ్చాడు. సరేనంటూ పెళ్లి జరిపించాం. వారి జడ్జిమెంట్ కరెక్ట్గా అయింది. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. కానీ నిహారిక విషయంలో నా జడ్జిమెంట్ తప్పయింది. ఆ పెళ్లి మేమే చేసి తప్పు చేశాం. మేము సరిగ్గా జడ్జిమెంట్ చేయలేకపోయాం. అలా అని నాకు ఇష్టం లేని పెళ్లి జరిపించలేదు. తను సంబంధం ఓకే అన్నాకే ముందుకు వెళ్లాం. కానీ తనకు అబ్బాయి సింక్ అవ్వలేదు. పరస్పర అంగీకరణతో విడిపోయారు. వారిద్దరూ కలిసుండేందుకు నేను ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. ఇష్టం లేదన్నారు. సరేనని చెప్పాను. ఇప్పుడు తను నిర్మాతగా సినిమాలు చేస్తుంది. కొంతకాలం పోయాక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటుంది అంటూ చెప్పుకొచ్చాడు Nagababu.